ఈ సీరియల్లో స్వప్న క్యారెక్టర్ మాత్రం చాలా బాగుంది. రాహుల్ రుద్రాని లాంటి వాళ్లకు బుద్ధి చెప్పాలన్నా, తనదైన స్టైల్లో సమాధానం ఇవ్వాలన్నా ఒక్క స్వప్నకే దక్కింది. వీళ్ళు వేసే కుట్రలకి ప్లాన్లకి ఎప్పటికప్పుడు స్వప్న సమాధానం ఇస్తూనే ఉంటుంది. అయితే ఇప్పుడు అమ్మమ్మ తాతయ్య కావ్యం తీసుకురావాలని అలాగే రాజ్ని పంపించుంటారు కదా, ఎక్కడ కావ్య వచ్చేస్తుందో అని దానికి తగ్గట్టుగా కావ్యాన్ని రానికుండా చేయాలి అన్నట్టుగా ఒక ప్లాన్ వేసుకుంటారు. మనం ఇద్దరం ఇలా మాట్లాడుకుందాంరా, అది స్వప్న వింటుంది, స్వప్న కావ్యకు ఫోన్ చేసి చెప్తుంది అని అయితే మాట్లాడుతూ, ఇప్పుడు కావ్యని ఎందుకు రావద్దని చెప్పాను అంటే అపర్ణకి ఏమైనా అయ్యింది అంటే అది కావ్య మీదనే పడుతుంది కదా, మరలా లేనిపోని గొడవలు ఎందుకు అన్నట్టు అనుకుంటున్నాను, కానీ నా మాట ఎవరు పట్టించుకోవడం లేదు రాహుల్ అన్నట్టు చెప్తూ ఉంటే స్వప్న ఆ మాటలు విని కావ్యకి ఫోన్ చేస్తుందని వాళ్ళు అనుకున్నట్టుగానే స్వప్న వింటుంది, కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య నువ్వు ఇక్కడికి రాకే, నువ్వు వస్తే అపర్ణ ఆంటీకి ఏమన్నా అయితే అది నీ మీదనే పడుతుంది అన్నట్టుగా మా అత్త వాళ్ళు అనుకుంటున్నారు, నేను వాళ్ళు అనుకున్నట్టుగా నీకు ఫోన్ చేసి చెప్తానని, నేను ఇక్కడ రానికుండా చేస్తానని అనుకుంటున్నారు అని చెప్పగానే అప్పుడు దాకా మొహాలు వెలిగిపోయిన రుద్రాణి రాహుల్వి స్వప్న రివర్స్ కౌంటర్ ఇచ్చేసరికి ఒక్కసారిగా మాడిపోతాయి. అంటే ప్రతిసారి మీ మాటలకు నేను బోల్తా కొడతాను అనుకుంటున్నారా, నాకు తెలుసు మీరు ఇలా చెప్పాలనే కదా నా ముందు కావాలనే మాట్లాడుకున్నారు, అందుకనే ఫోన్ చేయకుండానే చేసినట్టే యాక్టింగ్ చేశాను అన్నట్టు చెప్పడంతో, ఇది ఎక్కడ దొరికిందిరా నీకు, ఇలాంటి పట్టావు అంటే ఏం చేయమంటావు మమ్మీ, నా దరిద్రం కొద్దీ దొరికింది ఇది నాకు అని అయితే చెప్తూ స్వప్న ఇచ్చిన ట్విస్ట్కి ఇద్దరు జుట్టు పీక్కుంటూ ఉంటారు తల్లి కొడుకులు.